సుభాష్ తప్పు చేయలేదని నిరూపించిన కావ్య షాక్లో అపర్ణ, అనామిక, ధాన్యలక్ష్మి, రాజ్. ఇంతకు ఏం జరిగింది? సుభాష్ తప్పు చేయలేదని కావ్య ఎలా నిరూపించింది? మరి అపర్ణ, అనామిక, ధాన్యలక్ష్మి షాక్ అవటం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద కావ్య అయితే చాలా గట్టి పట్టు పట్టింది. అలా గట్టి పట్టు పట్టి ఇంతకు ఏం జరిగింది అనే విషయం తెలిసేసుకుంది. ఆ బిడ్డ సుభాష్ బిడ్డ అని చెప్పేసి అనుకోవడంతో, అంటే అలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి రాజ్ సుభాష్ల మధ్య జరిగిన సంభాషణని బట్టి మొత్తానికైతే ఆ బిడ్డ సుభాష్ బిడ్డ అని చెప్పి తెలుసుకుంటుంది. ఈ మాయ ఎవరైతే ఉందో ఆ మాయ ఈ బిడ్డను తీసుకొచ్చి ఇప్పుడు సుభాష్ని బ్లాక్మెయిల్ చేస్తోంది అని చెప్పి తెలుసుకుంటుంది. ఇక అలా తెలుసుకున్నటువంటి కావ్య దీనికి ఖచ్చితంగా ఎలా అయినా సరే ఒక ఎండ్ కార్డ్ వేయాలి, అసలు ఏం జరిగిందనేది తెలుసుకోవాలి అని చెప్పేసి కావ్య ఇక మాయ దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి మాయ కావ్యం చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకు తెగ కంగారు పడుతున్నావు, ఏదో నిజంగానే భయం ఉన్నట్టు అనగానే, నాకు నిజంగానే భయం అండి, మీరు ఎలాంటి ఇదినైనా కూడా ఛేదించేస్తూ ఉంటారంట కదా అంటుంది. నేను ఛేదిస్తాను, కానీ నువ్వైతే తప్పు చేయలేదుగా, మరి ఇంకా బాధే ఉంది అని అంటే, లేదండి నేనే తప్పు చేయలేదు, ఎట్టి పరిస్థితుల్లో తప్పు కూడా చెయ్యను అని చెప్పని అంటూ ఉంటే, మరి అటువంటప్పుడు ఇంకెందుకు దిగులు, ఎట్టి పరిస్థితుల్లోనూ దిగులు అవసరం లేదు, నేనేమి నిన్ను ఊరికనే తీసుకెళ్ళి అక్కడ నుంచోపెట్టి ఈ బిడ్డ నీ బిడ్డ కాదు అని చెప్పి చెప్పను అంటుంది. ఏం మాట్లాడుతున్నారండి, ఆ బిడ్డ నా బిడ్డ కాదు అని చెప్పి ఎందుకు చెప్తాను, అయినా ఈ బిడ్డ నా బిడ్డే అంటుంది. అదే అదే నీ బిడ్డ, మా మామయ్య గారి బిడ్డ అంతే కదా అంటే, అవును మీ మామయ్య గారి వల్ల నా జీవితం అన్యాయం అయిపోయింది అని మొదలు పెడుతుంది. అదే కదా, మా మామయ్య గారి వల్ల నీ జీవితం అన్యాయం అయిపోతే మరి మా మామయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ జీవితానికి అన్యాయం జరగనివ్వరు కదా, మరి ఆ రోజు అలా ఎందుకు చెప్పెళ్ళావు, ఈ రోజునేమో ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటుంది. ఏంటి ఏం చెప్పెళ్ళాను, ఈరోజు ఏం మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, ఆ రోజున మీకేమీ కాదు, ఈ విషయంని మీరేమీ సీరియస్గా తీసుకోకండి, అసలు మీ జీవితంలోకి నేను రాను, ఏ మాత్రం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని చెప్పిన తమరు సడన్గా ఎందుకు వచ్చారు, ఈ బిడ్డను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇదంతా మా మామగారి వల్లే జరిగింది అని చెప్పి ఎలా మీరు చెప్పగలుగుతున్నారు అని చెప్పని అంటూ ఉండేసరికి, అవును ఇదంతా మీ మామగారి వల్లే జరిగింది ఆ రోజు రాత్రి అంటూ మొదలు పెడుతుంది. ఆపు ఆపు నీ అబద్ధాలు అని అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారండి, అబద్ధాలేంటి అని అనగానే, ఎస్ నీవి అబద్ధాలే, ఖచ్చితంగా అబద్ధాలే, నువ్వు చెప్తుంది మొత్తం అబద్ధాలే. ఏ రోజైతే నువ్వు మా మామయ్య గారు అక్కడ ఉన్నారు అని చెప్పని అంటున్నావో ఆ రోజున అక్కడేం జరిగిందో నేను చెప్పనా అంటుంది కావ్య. ఎందుకంటే కావ్య ఆల్రెడీ వైజాగ్లో ఉన్నటువంటి బ్రాంచ్ మేనేజర్కి ఫోన్ చేసి అక్కడ జరిగిన విషయాన్ని కనుక్కుంటుంది.
వైజాగ్ బ్రాంచ్లో సుభాష్ వెళ్ళిన రోజున అక్కడ పిఏ మాయ చాలా తెలివిగా ప్లాన్ చేసి కావాలని చెప్పి సుభాష్ ఫుల్గా డ్రింక్ చేస్తున్నప్పుడు బాగా క్లోజ్గా ఉన్నట్టుగా ఫొటోస్ తీయించుకుంటుంది. ఆ ఫొటోస్ అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుంది. ఇక తెల్లారు లేచిన తర్వాత సుభాష్ తోటి తన జీవితం నాశనం అయిందని, తన వల్లే తన జీవితంలో ఏది లేకుండా పోయిందని, ఇప్పుడు తను ఎవరు పెళ్లి చేసుకుంటారని అంటూనే మీకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్నటువంటి సుభాష్ ఇక నిజంగానే అలా ఉంటుందేమో అనుకుని వచ్చేస్తాడు. ఇదే కదా జరిగింది అని అంటే ఒక్కసారిగా మాయ షాక్ అయిపోతుంది. మీరు మాట్లాడుతుంది అబద్ధం, నాకు అలా క్రియేట్ చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పని అనగానే, మరి క్రియేట్ చేయకపోతే ప్రేమగా దగ్గరకు తీసుకోవడానికి, బలవంతంగా దగ్గరకు లాక్కోవడానికి తేడా లేదా? అయినా ఫోటోల్లో మా మామగారు నిన్నేమి దగ్గరికి లాక్కుని నీతో ఫోటోలు దిగినట్టు లేవే అని అంటే, మీరేం చూసి ఏమనుకుంటున్నారు అని చెప్పని అంటూ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి అని అంటే, ఎన్ని కాపీస్ దాచావేంటి అని చెప్పని అంటే, నా దగ్గర ఒక కాపీసే ఉన్నాయి, ఎక్కువ ఏమీ లేవు, ఆ ఒక్క కాపీని నేను ఆయనకి చూపించాను అని అంటుంది. ఓ అవునా, అసలు అవి ఫేక్ ఫొటోస్ అని చెప్పి నేను అంటాను, నువ్వు మార్ఫింగ్ చేయించావంటాను, క్రియేట్ చేసావంటాను అంటుంది. లేదు, నేను మార్ఫింగ్ చేయించలేదు, ఇవిగో ఒరిజినల్ ఫొటోస్ ఫోన్లో కూడా ఉన్నాయి అని చెప్పేసి ఫోన్లో ఉన్న ఫొటోస్ని, తన చేతిలో ఉన్న ఫొటోస్ని ఇక కావ్య చేతికి ఇస్తుంది మాయ. అవన్నీ చూసి అవునే అన్నీ ఒరిజినల్లానే ఉన్నాయి అని చెప్పి మాయ ఫోన్ కింద వేసి పగలగొడుతుంది. తన చేతిలో ఉన్న ఫొటోస్ అన్నీ చేంచేస్తుంది. మాయ అలా చూస్తూ, ఏం చేస్తున్నారు మీరు? నా చేతిలో ఉన్న ఆధారాలు అవే, అవి తీసేస్తే నేనేమైపోవాలి అని అంటే, అసలు ఫొటోస్ నేను చూపించినా ఒక్క నిమిషం అని అంటూ ఇక అక్కడ రుద్రాణితో మాయా ఇంకా రాహుల్ ఇద్దరూ కలిసి మాట్లాడుతున్న ఫొటోస్ చూపిస్తుంది. ఇవి అసలు ఫొటోస్. నిన్ను రుద్రాణి గారు అక్కడికి పంపించి వైజాగ్ బ్రాంచ్లో మా మామయ్య గారితో ఉండమని చెప్పి, అలా ఉన్నందుకు నీకు డబ్బిచ్చి, ఇప్పుడు ఇన్నాళ్లకి ఒక బిడ్డను తీసుకుని రమ్మని చెప్పి, ఆ స్థానంలో ఉండాల్సినటువంటి నా భర్తను పక్కకు తప్పించి అక్కడ కళ్యాణ్ని కూర్చోపెట్టి, కళ్యాణ్ని ఎలా అయినా సరే చవట దద్దమ్మ ఎందుకు పనికిరాడు వాడు, ఇక బిజినెస్ని చూసుకోలేడు అని చెప్పి నిరూపించే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టింది. అవునా కాదా అని అనగానే షాక్ అయిపోతుంది ఇక మాయ. నాకు తెలుసండి మీరు ఏదైనా కూడా ఛేదించేస్తారని. అంటే మరి నేను కావ్యని కదా, నా అత్తింటిని కాపాడుకోవాలి, నా మామగారికి కూతురుగా అండగా ఉండాలి నేను అని అంటూ ఉంటే, మీరు చెప్పిందంతా అబద్ధం, నిజం కాదు అంటే, అబద్ధమా, నిజమని నేను ప్రూవ్ చేయనా, చేస్తానాగు అని చెప్పేసేసి వైజాగ్ బ్రాంచ్ నుంచి తెప్పించినటువంటి సీసీ ఫుటేజ్ని చూపిస్తుంది. ఆ సీసీ ఫుటేజ్లో మాయా పర్సనల్ సెక్రటరీ అవడంతో తనకు ఒక క్యాబిన్ కేటాయించబడి ఉంటుంది. ఆ క్యాబిన్లో సుభాష్ అక్కడికి వెళ్ళడానికి ముందు రోజు రుద్రాణి, రాహుల్ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళడం, అక్కడ మాయతోటి మాట్లాడడం, అలా మాట్లాడినప్పుడు ఆ రూమ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ క్యామ్ ఏదైతే ఉందో అది విత్ సౌండ్ అని చెప్పి తెలియక మాట్లాడిందంతా కూడా అందులో రికార్డ్ అవ్వడం జరుగుతుంది. ఇక పలానా రోజు అని చెప్పి కావ్య చెప్పేసరికి అప్పుడు అక్కడ మేనేజర్ ఆ ఫుటేజ్ అంతా తీయించి పంపిస్తాడు. అలా పంపించేసరికి ఇంకేముంది, ఆ ఫుటేజ్లో హ్యాపీగా మొత్తం కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలా అయిపోయినటువంటి మాయ, అది కాదండి ఇదంతా ఇదంతా అంటూ ఉంటే, ఆస్తి కోసం ఎన్నో పన్నాగాలు పన్నే వాళ్ళని చూశాను, కానీ ఇలాంటి వాళ్ళని నేనెక్కడా చూడలేదు. అసలు నువ్వు మనిషివేనా? నీకు అన్నం పెట్టే చేతిని నరుకుతావా? అన్నం పెట్టే చేతి మీద అభాండాలు వేస్తావా? ఏకంగా ఆయన కూతురు వయసున్న నీతో ఆయన తప్పు చేశారు అని చెప్పి ప్రపంచమంతా నమ్మేలా చేయటానికి నువ్వు సాక్ష్యాలు పుట్టిస్తావా అని చెప్పి అంటుంది. ఇక అలా అనేసరికి మాయ ఆలోచనలు పడుతుంది. ఇక అప్పుడు పక్కనే మొత్తం అంతా రికార్డ్ చేసుకుంటూ రాజ్ ఇంకా ఇటు నుంచి సుభాష్ వస్తారు. ఇదంతా నువ్వు వినాలి, నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి రాజ్ ఇక అపర్ణని కూడా తీసుకొచ్చి పక్కన నుంచో పెడతాడు. అదంతా చూసి ఒక్కసారిగా అపర్ణ ఏంట్రా ఇదంతా అని ఏడుస్తూ ఉంటుంది. నిజమమ్మా, అసలు నిజం ఇది. నాన్న ఈ చట్రంలో ఇరుక్కుపోయాడు. కేవలం దగ్గరగా మాట్లాడిన పాపానికి ఒకవేళ తనేమైనా తప్పు చేసేసానేమో, తను చెప్తున్నట్టుగా నిజంగానే తప్పు జరిగిందేమో అనే భయం ఆయన్ని వెంటాడుతూ వచ్చింది. ఏమీ లేదు అంది కదా అని చెప్పేసేసి సంతోషంగా ఆయన ఇంటికి వచ్చేశారు. ఇన్నాళ్ళు సంతోషంగా గడిపేశారు. కానీ ఇప్పుడు పూర్తిగా తన జీవితాన్ని ఈ రకంగా జరిపేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఆయన్ని ఎంతో బాధ పెడుతున్నటువంటి ఈ దయ్యాన్ని ఆయన వదిలించుకోవాలనుకునే క్రమంలో చనిపోవాలనుకున్నారు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అంటే అస్సలు ఆ రోజు అంటే రాజ్ వాళ్ళ పెళ్లి రోజున ఏం జరిగిందనేది చెప్తాడు రాజ్. అదంతా విని అపర్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏమండి ఎందుకు ఇలాంటి పని చేశారు, నాకు చెప్తే నేను అర్థం చేసుకోనా అని అంటే, నేను నీకు ద్రోహం చేశాననే గిల్టీనెస్లో ఉన్నాను, అలాంటప్పుడు ఇంకేం అర్థం చేసుకుంటా చెప్పు అని చెప్పని అంటూ సుభాష్ బాధపడుతూ ఉంటే, డాడ్ మీరు అలా బాధపడకూడదు, మీరెప్పుడు మీరని ఉండాలి, ఎప్పుడు నాకు ఫాదర్, నా ఫాదర్ ఎప్పుడు తలెత్తుకుని ఉండాలి, ఇది మన కుటుంబ సమస్య, కేవలం మన కుటుంబం మధ్యలోనే ఇది సాల్వ్ అయిపోవాలి, అందుకోసమే మనం మాత్రమే ఇది తెలుసుకుంటే చాలు అని చెప్పి అమ్మని తీసుకుని మిమ్మల్ని తీసుకుని వచ్చాను అని అనేసరికి అపర్ణ కావ్యవంక చూస్తూ, నీ ప్రపంచం అంతా కూడా నీ భర్త తప్పు చేశాడని నమ్ముతుంటే నువ్వు మాత్రమే వాడు తప్పు చెయ్యడు అని చెప్పి గంటాపదంగా వాదించావు, ఇక మాతోటి వాదించావు. కేవలం నా కొడుకు కోసమే ఆలోచించే నేను వాడి గురించి ఆలోచించడం మానేసేసరికి నీ భర్త కోసం నువ్వు నిలబడ్డావు, నీ భర్త కోసం నన్ను ఎదిరించావు, నువ్వు నిజంగా చాలా గ్రేట్ కావ్య అని చెప్పి అంటుంది అపర్ణ. ఈ విధంగా మొత్తానికి అపర్ణ అనేసరికి సుభాష్ వెంటనే, అమ్మ కావ్య నిజంగా ఎంతో పెద్ద సమస్యని నా తల మీద నుంచి భారాన్ని దింపేశావమ్మా, నీకు చాలా చాలా thanks అమ్మా అని చెప్పి ఇక దగ్గరకు తీసుకుంటాడు సుభాష్ కావ్యాని రాజ్ని ఇక మాయ బిడ్డని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అపర్ణ మాయని పిలిచి ఆ బిడ్డ ఎవరు అని అడుగుతుంది. ఈ బాబుని నేను బయట అద్దెకి తీసుకొచ్చాను మేడం అని చెప్పి చెప్తుంది. ఛీ వెళ్ళు అని చెప్పేసేసి ఇక అపర్ణ మాయని పంపించేస్తుంది. రుద్రానికి ఎలా బుద్ధి చెప్పాలా అనుకుంటూ ఉంటే నువ్వేమి ఇన్వాల్వ్ అవ్వకమ్మా, కావ్య చూసుకుంటుంది అంటే అలాగే కావ్య ఏదైనా సాధించగలుగుతుందని నేను నమ్ముతున్నాను అంటుంది. ఇకప్పుడు తల్లిదండ్రుల ముందే రాజ్ కావ్యకి ప్రపోజ్ చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.